హాయ్ అండి, hello welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక ఫుల్ గ్రేవీతో మంచి చికెన్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక బాండీ అయితే పెట్టుకున్నాను, అందులో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని అయితే వేసుకున్నాను. ఆనియన్స్తో పాటు ఒక మనకి స్పైసీనెస్ని బట్టి మిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. అయితే నేనైతే ఇక్కడ త్రీ మిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేశాను. ఇప్పుడు ఆనియన్స్ని అయితే వేగించేసుకుంటున్నాను. సో ఈ కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పుల్కాలోకి బాగుంటుంది అండ్ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే దోశల్లోకి అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఇప్పుడైతే నాకైతే ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఆయిల్లోనే మగ్గించేసుకుంటే కూర టేస్ట్గా ఉంటుందని చెప్పేసి. అండ్ అలాగే ఇప్పుడైతే నేను ఒక టూ టూ అయితే టమాటోస్ మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ టమాటోస్ మెత్తగా మిక్సీ పట్టుకున్నాను కదా. ఈ టమాటోస్ వేయటం వల్ల మనకి కూర టేస్ట్ ఉంటుంది అండ్ అలాగే మనకి కొంచెం పులుపు అనేది తగులుతుంది కదా టమాటా, సో టేస్ట్గా ఉంటుంది. అలాగే అండ్ అలాగే ఇప్పుడైతే నేను టమాటా కూడా అల్లం వెల్లుల్లిపాయ ఇవంతా మొత్తం మిక్సీ కలిపేసుకుంటున్నానండి. ఒకసారి ఆయిల్లో మగ్గబెట్టేసుకుంటున్నాను. సో చూసారు కదా, టమాటా వేస్తే మనకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మా చిన్న అబ్బాయికి అయితే చాలా బాగా నచ్చిందండి ఈ కూర. ఇక్కడైతే నేనైతే టమాటా ఆనియన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మగ్గిన తర్వాత ముందుగా సాల్ట్ వాటర్లో కడిగి పక్కన పెట్టుకొని ఉంచుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసానండి. ఇక్కడ నేనైతే పావు కిలో చికెన్కి నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, సో ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గబెట్టేసుకుందామండి. ఇక్కడైతే నాకు వాటర్ అనేది వచ్చేసింది చికెన్లోంచి. సో చూసారు కదా, ఇంకా నాకైతే ఇక్కడ చికెన్ అయితే మగ్గుతుంది. ఇక తర్వాత అయితే నేనైతే ఇప్పుడు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు పసుపు అయితే వేయలేదు కదండి, నేనైతే చిటికెడు పసుపు అండ్ అలాగే కూరకు సరిపడగా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్కి అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇది ఇంట్లోనే ఆడించిన అమ్మ ఆడించి ఇచ్చిన కారం. అండ్ అలాగే ఒక స్పూన్కి అయితే ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఇంకా ధనియాల పౌడర్ అనేది మీరు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే హోల్ గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్కి అయితే వేసుకున్నానండి. ఈ ఈ ఈ ధనియాల పౌడర్ వేయటం వల్ల కూడా కూర చాలా బాగుంటుంది. అలాగే క్రిస్టల్ సాల్ట్ మనం రుచికి సరిపడినంత క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. అండ్ అలాగే ఆ తర్వాత కస్తూరి మేతి ఉంటుంది కదండి, కస్తూరి మేతి వేయటం వల్ల కూరలు చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఇంట్లో ఫ్రెష్ మేగడ పెరుగు అయితే ఉంది, అది కూడా ఒక టూ త్రీ స్పూన్స్కి అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మేగడ పెరుగు ఉంటే తప్పకుండా వేసుకోండి, కూరలు చాలా బాగుంటాయి. ఇక ఇదంతా మనం వేసిన మసాలా అంతా చికెన్ పట్టేటట్టు ఒకసారిగా కలుపుకోవాలండి. బాగా చక్కగా చికెన్ అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్కి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. కూర కొంచెం ఇంకా ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి చక్కగా కుక్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేది దగ్గరగా అయిపోయి ఆయిల్ అనేది సెప్ సెపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, నాకైతే వాటర్ అయితే దగ్గరగా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం టేస్ట్ కోసం నువ్వులు సారీ నువ్వులు హాఫ్ స్పూన్కి అండ్ అలాగే గసగసాలు అండ్ అలాగే జీడిపప్పు ఇదంతా కొంచెం పేస్ట్లా పౌడర్లా ఫ్రై చేసేసి వేగించేసి పౌడర్లా మిక్సీ పట్టి ఈ కర్రీలో అయితే వేసాను. ఇలా వేయటం వల్ల కూర మనకి గ్రేవీ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది అండ్ అలాగే గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ అలాగే మన వీడియోకి లైక్ చేయండి.